శనివారం ఈ తప్పులు అనేవి చేయకూడదండి. ఇవి చేస్తే ఎంత ధనవంతుడైనా సరే బిచ్చగాడు అవ్వాల్సిందేనండి. శనివారం అంటేనే శనిదేవుని వారంగా పరిగణింపబడుతుంది. శనివారానికి అధిపతి శనిదేవుడు కాబట్టి శనివారం రోజున చేసే పనుల్లో కొన్ని జాగ్రత్తలు వహించాల్సి ఉంటుందని చెప్పి పండితులు చెప్తున్నారు. శని అనుగ్రహం ఉంటే మన జీవితంలో దేనికి లోటు అనేది ఉండదంట. ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా చేస్తారంట. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఈ పేర్లు వింటేనే జనాల్లో ఏ రకమైన వణుకు పుడుతుందో కానీ శనీశ్వరుడు అందరినీ శిక్షించడు. శనివారం రోజున కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. ఆ చెడు పనులు చేసే వారిని కఠినంగా శిక్షిస్తాడంట. ఆ పనులేంటో ఇక్కడ మనం తెలుసుకుందాం. శనివారం పొరపాటున కూడా మాంసం లేదా మద్యం అనేది సేవించకూడదు. ఇలా చేస్తే మీ జాతకంలో ఏలినాటి శని దోషాలు కలుగుతాయి. అలాగే శనివారం నాడు తూర్పు, దక్షిణం మరియు ఈశాన్య దిశల్లో ప్రయాణించకుండా ఉండాలి. శనివారం ఈ మూడు దిశల్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి శనివారం రోజున దూర ప్రాంతాలు వెళ్ళడం అనేది మానుకుంటే మంచిది. శనివారం రోజు పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. దీనివల్ల అత్తమామల మధ్య గొడవలు ఏర్పడతాయని నమ్మకం. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సంబంధాలు తెగిపోయే అవకాశం ఉంటుందంట. ముఖ్యంగా శనివారం రోజున బెండకాయ, మామిడికాయ పచ్చడి, పండు మిరపకాయలను అప్పు అస్సలు తినకూడదండి. ఈ రోజున ముఖ్యంగా ఎరుపు రంగు వస్త్రాలను చాలా దూరంగా ఉండాలి. అలానే శనివారం రోజున ఇంట్లో కందిపప్పును వండకూడదు. శనివారం పప్పు వినియోగానికి కూడా దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే శనివారం పప్పు తింటే అనారోగ్య సమస్యలు అనేవి వస్తాయి కాబట్టి మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే శనివారం రోజున కందిపప్పు వినియోగానికి దూరంగా ఉండండి. శనివారం రోజున పెరుగు తినకూడదు అంటూ ఉంటారు. అలానే శనివారం రోజున ఉప్పు కొనడం మానుకోవాలి. ఇది మీ ఇంటికి సమస్యలను తీసుకువస్తుంది. శనివారం ఉప్పు కొనడం వల్ల అప్పుల పాలయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుందంట. అలాగే శనివారం రోజున వేరొకరి ఇంటి నుంచి ఉప్పును తెచ్చుకోకూడదు. శనివారం రోజున తలకు నూనె రాసుకోకూడదు అని చెప్పి హిందువుల నమ్మకం. అలాగే శనివారం రోజున నువ్వులు, మినప్పప్పు, చీపురు, నూనె ఈ వస్తువులు మాత్రం అస్సలు కొనకూడదు. శనివారం ఈ వస్తువులు కొంటే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరో ఒకరు తరచూ అనారోగ్య సమస్యలు పాలవుతూ ఉంటారు. అలాగే శనివారం రోజున బయట అమ్మే ఇడ్లీ పిండిని కానీ లేక దోశ పిండిని కానీ తెచ్చుకోకూడదు. ఎందుకంటే వీటిల్లో మినపప్పు ఉంటుంది. శనివారం మినపప్పు కొనడం అలాగే మినపప్పుతో ఉన్నటువంటి ఆహారం తినడం నిషేధించబడింది. శనివారం నాడు ఓం శనీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని 3 సార్లు పఠిస్తే మీకు జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోయి మీకు రాబోయే రోజుల్లో అదృష్టం పడుతుందండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి వెంటనే బయటపడడం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయకి కుంకుమ బొట్లు పెట్టి ఇంటిలో పూజ చేసి ఆ కొబ్బరికాయను కొట్టండి. ఈ పరిహారం ప్రతి శనివారం చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బుల కష్టాలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. ఇంటిని ఊడ్చే చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేస్తుంటారు. కానీ శనివారం రోజున మాత్రం ఈశాన్య దిశలో చీపురును పెట్టకండి. ఇది మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. అయితే చాలామంది ఇళ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజలు చేస్తుంటారు. అలాంటి వారు శనివారం రోజున సాయంత్రం ఇంట్లో పూజ చేస్తే చాలా మంచిది. శనివారం రాత్రి పడుకునే ఇంట్లో సాంబ్రాణి పొగ వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోయి మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం కూడా శనివారం రోజున చేయకూడదు, అవి నిషిద్ధం. ఇలా చేయడం వల్ల శనీశ్వరునికి కోపం వస్తుంది. ముఖ్యంగా శనివారం రోజున స్త్రీలు తమ చేతులకున్న గాజులను తీయకూడదు. కొంతమంది స్త్రీలు నిద్రించేటప్పుడు లేదా ఏదైనా సరే పనులు చేసేటప్పుడు గాజులు తీసి పనులు చేస్తుంటారు. ఇలా చేసేవారు ఒక్క శనివారం రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకండి. శనివారం రోజున చెప్పులు కొనడం, బూట్లు కొనడం మానుకోవాలి. శనివారం ఇలాంటివి కొనుగోలు చేస్తే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు కలుగుతాయి. ఏ పని చేయాలన్నా మధ్యలోనే ఆగిపోతాయి. శనివారం నాడు గుమ్మడికాయ కూడా కొనకూడదు అలాగే అని చెప్పి పండితులు చెప్తున్నారు. ఇక ఈ వస్తువుల్లో ఏవైనా సరే తప్పనిసరిగా కొనవలసి వస్తే శుక్రవారం రోజున కొనుక్కోవాలని చెప్పి సూచిస్తూ ఉంటారు. ప్రతి శనివారం ఇంటిని శుభ్రం చేసుకుని పనికిరాని వస్తువులను బయటకు పడేయాలి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించి నేతితో దీపాన్ని వెలిగించి వారి బాధలు వెలిగించిన వారికి వారి బాధలు అనేవి తొలగిపోతాయి. అలాగే శనివారాలు 7 శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ జీవితంలో కలుగుతుందండి. అలాగే ధనాకర్షణ కలగాలి అంటే మీ కుటుంబంలో తమలపాకులతో అద్భుత రెమెడీగా పనిచేస్తుంది. ధనాన్ని ఆకర్షించడంలో తమలపాకులు బాగా పనిచేస్తాయి కాబట్టి శనివారం రోజున డబ్బులు భద్రపరుచుకునే ప్రదేశంలో కొన్ని తమలపాకులను ఉంచడం వల్ల ధనాన్ని బాగా ఆకర్షిస్తుందని విశ్వసిస్తారు. ముఖ్యంగా శనివారం రోజున కొత్త బట్టలు కొనకూడదండి. శనివారం రోజు కొత్త బట్టలు కొనుగోలు చేసిన, షాపింగ్కి చేసిన మీ జాతకంలో శని దోషాలు పడతాయి కాబట్టి ఇక నుండైనా శనివారం రోజున కొత్త బట్టలు కొనడం మానేయండి. నలుపు రంగు అంటే శనీశ్వరునికి ఇష్టం కాబట్టి శనివారం రోజు నలుపు రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ముఖ్యంగా శనివారం రోజున నల్ల రంగులో ఉండే జంతువులకు కానీ పక్షులకు కానీ, అలాగే శనివారం రోజు ఇనుమును సంబంధించినటువంటి వస్తువులను ఇంటికి తీసుకురాకూడదండి. ఇలా చేయడం వల్ల శనిదేవునికి కోపం వస్తుంది. మీకు డబ్బు సమస్యలతో బాధపడుతుంటే శనివారం రోజు ఎవరైనా పేదవారికి యాలకులను దానం చేయండి. ఇలా క్రమం తప్పకుండా 3 శనివారాలు చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. పేదరికం నుంచి బయటపడతారండి. మీకున్న డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. కాబట్టి ప్రవేశ ద్వారం దగ్గర మొక్కలు పెట్టుకుంటే మంచిది కాదంట. ఇలా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర మొక్కలు ఉంటే మీ వృత్తిలో ఆటంకాలు ఎదురవుతాయి. అంతేకాదు, ఇది పిల్లల ఎదుగుదల మీద కూడా ప్రభావం చూపుతుంది. కాబట్టి ప్రధాన ద్వారం దగ్గర కూడా మొక్కలు ఉండకూడదని శాస్త్రాల్లో చెప్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.